కార్తీక మాసంలో దీపారాధన చాలా విశేషమైనది. ఈ దీపారాధన భక్తి శ్రద్ధలతో పెట్టాలి కానీ ఆడంబరాలతో పెట్టకూడదు. భక్తి లేని చోట శ్రీ మహావిష్ణువు కానీ ఆ శివయ్య కానీ ప్రత్యక్షమవడు, స్వర్గానికి వెళ్ళరు. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను వినండి. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలి ఆమె. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆమెకు ముగ్గురు కోడళ్ళు ఆశ్వేజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టేవారు. ఈ విధంగా నెల రోజులు చేశారు. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, మేము స్నానమునకు వెళుతున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలనని చెప్పి ఆమె ముగ్గురు కోడలను స్నానమునకు తీసుకెళ్ళింది. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వముకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని పత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపమును వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద ఒక బాణమూత వేసింది. అప్పుడు ఆమెకు ఆకాశం నుండి విమానం వచ్చింది. ఆ చిన్నది విమానం ఎక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుచున్న వాళ్ళందరూ చూసి, చాకలి పోలి స్వర్గమునకు వెళుతున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళుతున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపోసాగారు. అంతా మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళడం ఏమిటి అని ఆ ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యంతో చూశారు. అలా చూడ ఆరంభించారు. విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలు కాళ్ళు పట్టుకొని వెళ్తే అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకు బొందెతో స్వర్గం ఇచ్చినాను, నీవు అడవులు పాలైపోమ్మని శాపం పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకోండి. అంటే దీపం అనేది శ్రద్ధగా పెట్టాలి, దేవుడి మీద భక్తి శ్రద్ధ ఉండాలి కానీ ఆడంబరాలు ఉండకూడదని దీని అర్థం.